Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుని స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో ప్రేమ వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలమందు మన స్తుతి అంశం దేవుని గొర్రెపిల్ల. ప్రకటన గ్రంథం ఏడవ అధ్యాయం పదిహేడవ వచనాన్ని మనం చదువుకుందాం. ప్రకటన గ్రంథం ఏడవ అధ్యాయం పదిహేడవ వచనాన్ని మనం చదువుకుందాం. ఏలయనగా సింహాసన మధ్యమందుండు గొర్రెపిల్ల వానికి కాపరి అయి జీవజలముల బుగ్గల యొద్దకు వారిని నడిపించును. దేవుడే వారి కన్నుల నుండి ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. ప్రియ సహోదరి సహోదరులారా, గొర్రెపిల్ల అనే అంశములో నేటి ఉదయకాలమందు మన స్తుతి అంశం జీవజలముల బుగ్గల యొద్దకు నడిపించిన గొర్రెపిల్ల. జీవజల బుగ్గల యొద్దకు నడిపించిన గొర్రెపిల్లని ఈ ఉదయకాలమందు మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉందాం. గతసారిగా మనము పది భాగాలుగా గొర్రెపిల్ల గురించి మనము జ్ఞాపకం చేసుకుంటూ వచ్చాం. వధింపబడిన గొర్రెపిల్ల, కోటాను కోట్ల దేవదూతల చేత కొనియాడబడుతున్న గొర్రెపిల్ల, నాలుగు జీవులు ఇరవై నాలుగు మంది పెద్దల చేత కొనియాడబడుతున్న గొర్రెపిల్ల, లోక పాపమును మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్ల, గ్రంథమును విప్పుటకు యోగ్యుడైన గొర్రెపిల్ల, ఏడు కొమ్ములు కలిగిన గొర్రెపిల్ల, ఏడు కన్నులు కలిగిన గొర్రెపిల్ల, సృష్టి చేత ఆరాధించబడుతున్న గొర్రెపిల్ల, ఎవరునూ లెక్కింపజాలని గొప్ప సమూహము చేత ఆరాధింపబడుతున్న గొర్రెపిల్ల, గొర్రెపిల్ల రక్తములో వస్త్రములు ఉతుక్కునే గొప్ప అవకాశం దయచేసిన గొర్రెపిల్ల అని పది భాగాలుగా మనం గొర్రెపిల్ల గురించి మనం ఇప్పటి వరకు జ్ఞాపకం చేసుకున్నాం. ఈరోజు మరొక భాగం జీవజల బుగ్గల యొద్దకు నడిపించిన గొర్రెపిల్లను మనం జ్ఞాపకం చేసుకొని దేవుణ్ణి స్తుతిద్దాం. పదిహేడవ వచనంలో ఎలయనగా సింహాసన మధ్యమందుండు గొర్రెపిల్ల, సింహాసన మధ్యమందుండు గొర్రెపిల్ల వానికి కాపరి అయి, కాపరి అయి, సింహాసన మధ్యమందుండు గొర్రెపిల్ల వాళ్ళకి కాపరి అయి జీవజల బుగ్గల యొద్దకు వారిని నడిపించును. ఎవరిని అంటే గతసారి మనము ఎపిసోడ్లో మనం జ్ఞాపకం చేసుకుంటూ వచ్చాం. అదే ఏడవ అధ్యాయంలో తొమ్మిదో వచనంలో మనం చూసినట్లయితే, ప్రతి జనములో నుండి వచ్చిన వారు, ప్రతి వంశములో నుండి వచ్చిన వారు, ప్రతి భాష మాట్లాడేవారు, ఎవరునూ లెక్కింపజాలని జనసమూహము తెల్లని వస్త్రములు ధరించుకొని ఖర్జూరపు మట్టలు ధరించుకొని సింహాసనము ఎదుట గొర్రెపిల్ల ఎదుట నిలబడి మా రక్షణకై స్తోత్రము అని దేవుణ్ణి ఆరాధిస్తున్న లెక్కింపజాలని జన సమూహముతో పాటు మనం చదువుకున్న పద్నాలుగో వచనములో గొర్రెపిల్ల రక్తములో తమ వస్త్రములను ఉతుకుకొని తెలుపు చేసుకున్న వారు, ఆ తర్వాత నుంచి మనం చదువుకుంటే నేటి భాగం మనకు అర్థమవుతుంది. గొర్రెపిల్ల రక్తంలో తమ వస్త్రములు ఉతుక్కొని వాటిని తెలుపు చేసుకునేది. పదిహేనో వచనంలో అందువలన వారు దేవుని సింహాసనము ఎదుట, ఎందువలన? గొర్రెపిల్ల రక్తములో వస్త్రములు ఉతుక్కొనుట ద్వారా, గొర్రెపిల్ల రక్తములో వస్త్రములను తెలుపు చేసుకొనుట ద్వారా, అందువలన వారు తెలుపు చేసుకున్నవారు, శుద్ధి చేసుకున్నవారు, పరిశుద్ధపరచబడిన వారు, పవిత్రులైన వారు, వారు దేవుని సింహాసనం ఎదుట, పరలోకములో దేవుని సింహాసనం ఎదుట ఉండి రాత్రింపగళ్ళు ఆయన ఆలయములో ఆయనను సేవించుచూ ఉన్నారు, ఆయనని ఆరాధిస్తూ ఉన్నారు. రాత్రింపగళ్ళు ఎవరు? గొర్రెపిల్ల రక్తములో వస్త్రములు ఉతుక్కొని తెలుపు చేసుకున్న వారు అలా తెలుపు చేసుకున్నందువలన, శుభ్రం చేసుకున్నందువల్ల, పవిత్రపరచుకున్నందువల్ల వారు, అందువలన వారు దేవుని సింహాసనం ఎదుట ఉండి రాత్రింబగళ్ళు వాళ్ళు శుద్ధి చేసుకున్న ఆ గొర్రెపిల్ల రక్తము దగ్గర ఉండి వారు రాత్రి పగలు రాత్రింపగలు ఆలయములో ఆయనను సేవించుచూ ఉన్నారు. సింహాసనాసీనుడైన వాడు తానే తన గుడారము వాని మీద కప్పును. వారికి ఇక మీదట ఆకలైనను దాహమైనను ఉండదు, సూర్యుని ఎండైనను ఏ వడగాలి అయినను వానికి తగదు. ఏలయనగా సింహాసన మధ్యమందుండు గొర్రెపిల్ల వానికి కాపరి అయి జీవజలముల బుగ్గల యొద్దకు వారిని నడిపించును. దేవుడే వారి కన్నుల నుండి ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. వీరికి ఉన్న ఆధిక్యతలు, ఎవరైతే గొర్రెపిల్ల రక్తములో తమ వస్త్రములు ఉతుక్కుంటారో వాళ్ళకున్న ఆధిక్యతలు ఏంటంటే, నెంబర్ వన్, పదహారవ వచనంలో మనం చదువుకున్నాం, వారికి, లేదంటే పదిహేనో అధ్యాయం చివరి వాట, సింహాసనాసీనుడైన వాడు తన గుడారము వాని మీద కప్పును. గొర్రెపిల్ల రక్తములో వస్త్రములు శుభ్రం చేసుకున్న వారి యొక్క ఆధిక్యతలు మనం చూసుకున్నట్లయితే జీవజల బుగ్గల యొద్దకు నడిపించే ఆ గొర్రె పిల్లను ఈ ఉదయకాలమందు మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. అందులో భాగంగానే దేవుడు తన గుడారము వాని మీద కప్పును పదిహేనవ వచనంలో మనం చూసుకున్నాం. నెంబర్ వన్, గొర్రె పిల్ల జీవజల బుగ్గల యొద్దకు నడిపించటమే కాకుండా, సేద తీర్చటమే కాకుండా, ఆ దీవించటమే కాకుండా, కాపరిగా ఉండటమే కాకుండా, ఇక్కడ మనం చదువుకున్నాం పదిహేడవ వచనంలో కాపరి అయి. ఎవరు కాపరిగా ఉన్నారు? సింహాసన మధ్యమందుండు గొర్రె పిల్ల వానికి కాపరిగా ఉంది. కాపరిగా ఉన్న ఆయన ఏం చేస్తున్నాడంటే, కాపరి తన మందలను చూసుకుంటూ ఉంటాడు, ఏ కొదువ లేకుండా. ఇబ్బంది వచ్చినా ఆయన ఇబ్బంది నుంచి తొలగించేటట్లుగా ఆహారం పెట్టుతూ, సంరక్షిస్తూ, కాపాడుతూ, పోషిస్తూ ఉంటాడు కాపరి తన గొర్రెలకి. ఈ విధంగా ఇక్కడ కూడా మనం చూసినట్లయితే గొర్రె పిల్ల కాపరిగా ఉన్నాడు. కాపరిగా ఉన్న గొర్రె పిల్లను మనం చూస్తూ ఉన్నాం. ఈ కాపరిగా ఉన్న గొర్రె పిల్ల సింహాసన మధ్యమందుండు గొర్రె పిల్ల వానికి కాపరి అయి, కాపరిగా ఉన్న గొర్రె పిల్ల ఏం చేస్తుందంటే పదిహేనో అధ్యాయం చివరిలో తన గుడారము వాని మీద కప్పుతుంది, సంరక్షిస్తుంది, కాపాడుతూ ఉంది. కప్పటం అంటే ఏంటి? కాపాడుతూ ఉంది. ఎవరు కాపాడుతుంది? గొర్రెపిల్ల రక్తములో వస్త్రములను ఉతుకున్న వారిని తన గుడారము వారి మీద కప్పును. గుడారము అనగా దేవుని మహిమ అనే భావం కలదు, లేదంటే కాపుదల అనే భావం కలదు. గుడారము కాపుదలకు సాదృశ్యంగా ఉంది. గుడారము దేవుని మహిమకు సాదృశ్యంగా ఉంది. గొర్రెపిల్ల రక్తములో కడుక్కొని, శుద్ధి చేసుకొని, శుభ్రపరచుకొని, పవిత్రపరచుకున్న వారికి దేవుడు కాపరిగా ఉన్నాడు, లేదంటే గొర్రెపిల్ల కాపరిగా ఉంది. ఆ కాపరిగా ఉన్న ఆయన చేస్తున్న మొదటి పని ఏంటంటే తన గుడారము వాని మీద కప్పును. గుడారమనగా దేవుని మహిమ, గుడారమనగా దేవుని కాపుదల. ఈ విధంగా మన అంశానికి తగ్గట్టుగా మనం ఈ విధంగా మనం ధ్యానం చేసుకోవచ్చు. దేవుని మహిమను ప్రసాదిస్తున్న గొర్రెపిల్ల, లేదంటే కాపుదలనిస్తున్న గొర్రెపిల్లని మనం చూస్తున్నాం. కాపుదలనిచ్చే గొర్రెపిల్ల, దేవుని మహిమను ప్రసాదించే గొర్రెపిల్లగా మనం చూస్తున్నాం. పదహారవ వచనంలోకి వచ్చేసరికి వారిక మీదట ఆకలైనను, మూడవ మాట. మొదటి మాట ఆయన కాపరిగా ఉన్నాడు, గొర్రెపిల్ల కాపరి అయిన గొర్రెపిల్లను చూసాము. రెండోది గుడారము ఆయన మీద కప్పిన గొర్రెపిల్లను చూస్తున్నాము. తన కాపుదలను వారి మీద నింపుతున్న గొర్రెపిల్లను చూస్తున్నాం. మూడోది వారికి ఇక మీదట ఆకలి ఉండదు. ఆకలి లేని స్థితిలో విశ్వాసంలో ఉంచుతున్న గొర్రెపిల్లను మనం చూస్తూ ఉన్నాం. ఎంత గొప్ప ఆధిక్యతలు! గొర్రెపిల్ల రక్తములో మన వస్త్రములను, బ్రతకనే పాపము వస్త్రాలను కడుక్కొని, శుద్ధి చేసుకొని, తెలుపు చేసుకొనుట ద్వారా ఆయన గొర్రెపిల్ల మనకి కాపరిగా ఉండటమే కాకుండా, తన గుడారమును మన మీద కప్పటమే కాకుండా, తన కాపుదలను మన మీద ఉంచటమే కాకుండా, తన మహిమను మన మీద ఉంచటమే కాకుండా, తర్వాత ఏం చేస్తారు? ఆకలి కూడా లేకుండా చేస్తున్నాడు. గొర్రెపిల్ల రక్తములో కడగబడిన వారికి, ఆయన కాపరిగా, గొర్రెపిల్ల కాపరిగా ఉన్న వాళ్ళకి ఆకలి లేదు, తర్వాత దాహం ఉండదు, తర్వాత సూర్యుని ఎండైనా ఉండదు, తర్వాత ఏ వడగాలి అయినను వాళ్ళకి తగలదు. ఎంత గొర్రెపిల్ల కాపరిగా ఉన్న వాళ్ళకి దేవుడిస్తున్న ఆధిక్యతలు. ఈ లోకంలో అనేక మంది కాపర్లు ఉన్నారు. ఆ కాపర్లు గొర్రెలను సంరక్షిస్తూ ఉంటారు, కాపాడుతూ ఉంటారు. కానీ మన కాపరి, మన కాపరి ఎవరంటే గొర్రెల మంచి కాపరి. ఇక్కడ మనం చదువుకున్న ఈ గొర్రె పిల్లే, గొర్రె పిల్ల ప్రభు అయిన Jesus Christ వారు. పదిహేడవ వచనంలో మనం చదువుకున్నట్లుగా గొర్రె పిల్ల కాపరిగా మనం చూస్తున్నాం. కాపరి అయిన గొర్రె పిల్ల, గొర్రె పిల్ల రక్తంలో వస్త్రములు కడుక్కున్న వారికి కాపరిగా ఉన్నాడు, కాపుదలగా ఉన్నాడు, మహిమగా ఉన్నాడు. ఆకలి లేని స్థితిలో చేశారు, దాహం లేని స్థితిలో చేశారు, సూర్యుని ఎండ తగలకుండా చేశారు, వడగాలి తగలకుండా చేశారు. అంత మాత్రమే కాదు, కానీ జీవజల బుగ్గల యొద్దకు వారిని నడిపించిన గొర్రెపిల్ల, జీవజల బుగ్గల యొద్దకు నడిపించిన గొర్రెపిల్ల, వారి కన్నుల నుండి ప్రతి బాష్ప బిందువును తుడిచివేసిన గొర్రెపిల్లను మనం చూస్తూ ఉన్నాం. ఇన్ని మాటలు గొర్రెపిల్ల గురించి మనం ఈ ఉదయకాలమందు మనం జ్ఞాపకం చేసుకున్నాం. కాపరి అయిన గొర్రెపిల్ల, తన గుడారమును కప్పుతున్న గొర్రెపిల్ల, కాపుదలనిస్తున్న గొర్రెపిల్ల, తన మహిమను ఇస్తున్న గొర్రెపిల్ల, ఆకలి లేమి బాధలు లేకుండా చేస్తున్న గొర్రెపిల్ల, దాహమనే బాధలు లేకుండా చేస్తున్న గొర్రెపిల్ల, సూర్యుని ఎండైనా లేకుండా చేస్తున్న గొర్రెపిల్ల, వడగాలి అయినా లేకుండా చేస్తున్న గొర్రెపిల్ల, అన్నిటికన్నా ముఖ్యంగా జీవజల బుగ్గల యొద్దకు నడిపిస్తున్న గొర్రెపిల్ల. లాస్ట్ మాట, ఆయన కన్నులు ప్రతి బాష్ప బిందువును తుడిచివేసిన గొర్రెపిల్లను మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం ప్రియులారా. ముప్పై ఆరవ కీర్తనలో కూడా ఒక మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే, ముప్పై ఆరవ కీర్తన ఎనిమిది తొమ్మిది వచనాలు చదువుకుందాం. ముప్పై ఆరవ కీర్తన ఎనిమిది తొమ్మిది వచనాలు. నీ మందిరము యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుచున్నారు, నీ ఆనంద ప్రవాహములోనిది నీవు వారికి త్రాగించుచున్నావు. నీ యొద్ద జీవపు ఊట కలదు, నీ వెలుగును పొందియే మేము వెలుగు చూచుచున్నాము. నీ యొద్ద జీవపు ఊట కలదు. ప్రియులారా, ఈ మాటలను బట్టి మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉంటే, గొర్రెపిల్ల రక్తములో తమ వస్త్రములు ఉతుక్కొని తెలుపు చేసుకొని శుద్ధి చేసుకున్న వారికి గొర్రెపిల్ల ఏ విధంగా ఉన్నాడంటే కాపరి అయిన గొర్రెపిల్లగా మనం చూస్తూ ఉన్నాం. ఆయన కూడా మన ప్రతి బాష్ప బిందువును తుడిచివేయటానికి, మనము సాతాను బంధకంలో ఉంటుండగా, అంధకార స్థితిలో ఉంటుండగా, దుర్గార స్థితిలో ఉంటుండగా, దుఃఖమైన స్థితిలో ఉంటుండగా, ఏడుపు స్థితిలో ఉంటుండగా, గోనె పట్ట ధరించిన స్థితిలో మనం ఉంటుండగా, పాపపు స్థితిలో ఉంటుండగా, వేదన స్థితిలో ఉంటుండగా, నరకములో పడిపోయి దుఃఖముతో వేదనతో మనము బాధపడాల్సిన స్థితిలో ఉంటుండగా, ఇక్కడ మనం చదువుకున్నాం కదా, దేవుడే వారి కన్నుల నుండి ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. మనము నరకములో పడి యుగ యుగాలు కాలవలసిన వారం. అగ్ని ఆరదు, పురుగు చావదు. మన స్థితి చనిపోతే నిత్య అగ్ని, నిత్యము కాలే అగ్ని. అది ఒక రోజు, ఒక గంట, ఒక రోజు, వారం అని కాదు, కానీ సదాకాలం యుగ యుగాలు ఆ నిత్యాగ్నిలో మనము కేకలు వేస్తూ బొబ్బలతో ఆ మంటల్లో మనం కాలాల్సిన మనల్ని, మన బాష్ప బిందువును, మన దుఃఖాన్ని, మన స్థితిని మార్చివేయటానికి ఆయన ఒక గొర్రె పిల్ల వలె ఈ లోకానికి వచ్చి, గొర్రె పిల్ల వలె సిలువలో ఆయన మన కోసం యాగమయ్యి, ఆయన అర్పించబడి, ఆయన శ్రమలు పొంది, ఆయన బాధలు పొంది, తన రక్తాన్ని కార్చి, తన దేహాన్ని సమర్పించి, చివరికి తన ప్రాణాన్ని కలువరి సిలువలో అర్పించి, ఆయన సమాధి చేయబడి తిరిగి లేచుట ద్వారా మన దుఃఖాన్ని నిత్య అగ్నిలోంచి నిత్య జీవములోకి, పాపములో నుంచి పరిశుద్ధతలోకి, అపవిత్రతలో నుంచి పవిత్రమైన దాంట్లోకి, దూరంగా ఉన్న మనల్ని సమీపస్తులుగా చేశాడు, శత్రువులుగా ఉన్న మనల్ని మిత్రులుగా చేశాడు, పరలోకపట్నంలో వాస్తులుగా చేశాడు. అలాంటి గొర్రెపిల్ల రక్తములో ఆయన కార్చిన ఆ సిలువ రక్తంలో మనము పాపములు ఒప్పుకొనుట ద్వారా మనం పరలోక పట్టణములో ప్రవేశించాము. ఆ పరలోక పట్టణములో ఆ సింహాసనాల మధ్య ఉన్న ఆ గొర్రెపిల్ల ఒక కాపరిగా ఉన్నాడు, ఒక కాపుదలగా ఉన్నాడు, ఒక మహిమగా ఉన్నాడు. ఆయన తన గుడారాన్ని మన మీద కాపాడాడు. ఆకలి లేని స్థితిలో, దాహం లేని స్థితిలో, సూర్యుని ఎండ తగలని స్థితిలో, వడగాలి తగలని స్థితిలో జీవ జల బుగ్గల యొద్దకు నడిపించి మన ప్రతి బాష్ప బిందువును తుడిచివేసిన ఆ గొప్ప గొర్రె పిల్లను మనం స్తుతించకుండా ఏ విధంగా ఉండగలం? ఇలాంటి మన బాష్ప బిందువును తుడిచివేసిన, మనకు కాపుదలనిచ్చిన, కాపరి అయిన, మహిమగలైన, ఆకలి దాహం ఎండలేని కలకుండా చేసిన ఆ రక్షకుడైన గొర్రె పిల్ల అయిన ప్రభువైన Jesus Christ వారిని జ్ఞాపకం చేసుకొని హృదయపూర్వకంగా మనసారా మనం ఆయనను స్తుతిద్దాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవా, మీకు స్తోత్ర వందనములనైనా. జీవజల బుగ్గల యొద్దకు నడిపించిన గొర్రె పిల్లను చూస్తున్నాం. మా ప్రతి బాష్ప బిందువును తుడిచివేసిన గొర్రె పిల్లను మేము చూస్తూ ఉన్నాం. కాపరిగా ఉన్న గొర్రె పిల్లను మేము చూస్తూ ఉన్నాం. మహిమగల గొర్రె పిల్లగా మేము చూస్తూ ఉన్నాం.
ఎండైనను వానైనను దెబ్బైనను ఏమీ తగలని స్థితిలో ఉన్న గొర్రె పిల్లను మేము చూస్తున్నాం. మా రక్షణ కార్యాన్ని నాయనా మీరు మాకు రక్షణ దయచేసినందుకు మీకు స్తోత్రం వందనం తెలియజేస్తూ, ఇలాంటి గొప్ప స్థితిలో మమ్మల్ని ఉంచినందుకు మనసారా హృదయపూర్వకంగా మిమ్మల్ని స్తుతిస్తూ యేసు క్రీస్తు నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.